అక్షర ఉదయం అమరావతి సినిమాలో నటించండి రాజకీయాల్లో నటించకండి ప్లీజ్ అంటూ పవన్ కళ్యాణ్ కు చిరకలు అంటించారు ముద్రగడ పద్మనాభం పశ్చిమ గోదావరి తాడేపల్లి గుడెంలో కాపు ఆత్మీయ సమావేశంలో ముద్రగడ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమాలో నటించండి రాజకీయాల్లో నటించి యువతను పాడు చేయకండి అని కోరారు అధికారంలోకి వస్తే స్వచ్ఛమైన నీరు అందిస్తామని చెప్పకుండా స్వచ్ఛమైన సార్ అందిస్తామంటున్నారు పవన్ కళ్యాణ్ తాడేపల్లి గుడెం నుంచి పోటీ చేసి ఉంటే బాగుంటుందని సూచించారు ఆ రోజు తమని హైదరాబాద్ లో అవమానించినప్పుడు ఏమైపోయాని అడుగుతా ఉన్నాను ఏమైపోయాయి అవమానించండి వాడి ఇంటికి తిన్నాకి వెళ్తారా ఓహో ఏమి రాజకీయం అండి ఏమి నటనండి సినిమాలు నటించండి రాజకీయాలు నటించకండి పవన్ గారు రాజకీయాలు నటించి యువతులు పాటు చేయకండి ప్రజలు పాటు చేయకండి బాబాయ్య మీకు నమస్కారం పెడతా ఉన్నాను రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నామండి రోజూ ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు మీరు ఎక్కడో డెబ్బై నుంచి వచ్చేసి ఆరు ఏడు నెలలకు సంవత్సరం వచ్చేసి సేవ చేస్తారా అంటే ఏంటో ప్రజల యొక్క పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీ వ్యవహార శైలి ఉందన్నయ్య ఓకి అన్నట్లేదన్నయ్య రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ వ్యవహారం ఏంటో తిరిగట్లేదన్నయ్య చంద్రబాబు నాయుడు గారు లో జనరల్ మేనేజర్ పోస్ట్ ఇచ్చారని మొన్న చెప్పారండి దానికి మళ్ళీ కొత్తగా మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా యాడ్ చేశారు అయ్యా కాపుల్ని కొత్తగా కొనేయండి కోసం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చేసి జనరల్ మేనేజర్ మార్కెటింగ్ మేనేజర్ వచ్చేసారు అయ్యా ఇది మన ఎంఏడి కోసం అయ్యా మా పిటాపు బద్దలు చెప్తుంటారు సార్ ఆయన ఆయన లక్ష ఓట్లు మెజార్టీ కదటండి మూడు లక్షల ఓట్లతో గెలుస్తారట ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తారటండి ఈ పిఠాపురం ఓట్లందరూ అమ్ముడైపోయే మనుషులు వాళ్ళు స్వచ్ఛమైన మనుషులు స్వచ్ఛమైన హీరో ప్రజలు మాత్రం అవినీతి పనులు అమ్ముడైపోయే మనుషులు ఇంకోటి అయ్యా ఎమ్మెల్యే అయితే ఇల్లు కట్టిస్తాను ఇళ్ల తల ఇస్తాను సిమెంట్ రోడ్డు వేస్తాను బడి కట్టిస్తాను కూడా చెప్పాలా స్వచ్ఛమైన నీరు ఇస్తాను చెప్పాలా మీరు చెప్పట్లేదండి అయ్యా స్వచ్ఛమైన సారా నేను అధికారం వస్తే స్వచ్ఛమైన సారా మీకు అందుబాటు చేస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా